ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక అప్డేట్ అయితే తెలుసుకుందాము. tdp అభ్యర్థులందరికీ అంటే నిన్నటి రోజున ప్రకటించిన లిస్టులో ఉన్న అభ్యర్థులందరికీ చంద్రబాబు మరో షాక్ అయితే ఇచ్చారు. ప్రకటించిన లిస్టులో మళ్ళీ మార్పులు, ఎలాంటి వారందరినీ కూడా తొలగిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు అయితే చెప్పారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మీరేమీ ఫైనల్ కాదు, జగన్ బలం ఇదే, అభ్యర్థులందరికీ చంద్రబాబు హెచ్చరిక. tdp అభ్యర్థులందరికీ కూడా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు మరొకసారి అప్రమత్తం చేశారు అభ్యర్థులందరినీ. జగన్ బలం ఏమిటో అందరికీ వివరించారు. జనసేన సమన్వయం గురించి, జనసేనతో ఉన్న సమన్వయం గురించి కూడా మాట్లాడారు. చివరి వరకు కూడా మళ్ళీ ఇప్పుడు సర్వేలు అయితే సాగుతాయని, గెలుస్తారని భావిస్తేనే ఇప్పుడు ప్రకటించిన సీట్లు అయితే ఉంటాయని హెచ్చరించారు. సీనియర్లైనా కూడా గెలుస్తారని నమ్మకం ఉంటేనే పోటీలో ఉంటారని స్పష్టం చేశారు. మరోవైపు సీట్లు దక్కని పార్టీ ముఖ్య నేతలందరినీ కూడా చంద్రబాబు అయితే బుజ్జగిస్తున్నారు. ప్రచారం కార్యాచరణ కూడా నిర్దేశించారు అందరికీ కూడా. ఇక ఎన్నికల్లో పోటీ చేసే తొంభై నాలుగు మంది అభ్యర్థులను కూడా tdp అధినేత చంద్రబాబు అయితే నిన్నటి రోజున ప్రకటించడం జరిగింది. అయితే వారితో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన ఆయన పలు కీలక సూచనలు చేశారు. వచ్చే నలభై రోజులు అత్యంత కీలకమని వారందరినీ కూడా అప్రమత్తం చేశారు. వారందరూ కూడా నిత్యం ప్రజల్లోనే ఉండాలని స్పష్టం చేశారు. అభ్యర్థుల పనితీరుపై ప్రతి వారం కూడా సమీక్ష జరుపుతామన్నారు. అభ్యర్థుల్లో ఎవరి పనితీరైనా బాగోలేకుంటే వెంటనే టికెట్ నిరాకరించేది వెనుకాడేది లేదని చంద్రబాబు తేల్చి చెప్పేశారు. జగన్ పైన అసంతృప్తిగా ఉన్న వైకాపా నేతలు వస్తే వారిని ఆహ్వానించాలని సూచించారు. ఇక జనసేన కేడర్ను కలుపుకొని ఎన్నికల్లో ప్రచారం అయితే కొనసాగించాలని నిర్దేశించారు. టికెట్ మనకు వచ్చేసింది కదా అని ధీమాగా ఉంటే నష్టపోతారని చంద్రబాబు అయితే హెచ్చరించారు. సో ఇప్పుడు ప్రకటించిన లిస్టులో ఉన్న అభ్యర్థులందరికీ సంబంధించి ప్రతి వారం కూడా సర్వే అయితే జరుగుతూ ఉంటుంది. వారి మీద నిరంతరం నిఘా ఉండి వారి మీద సర్వే అయితే జరుగుతుంది. ఎవరి ప్ర పనితీరైనా కూడా బాగోలేకుంటే వారిని లిస్టులోంచి తొలగించేందుకు ఏమాత్రం వెనకాడం, వారి ప్లేస్లో మరొకనైతే కనుక పెట్టడం జరుగుతుంది. సీనియర్లు కూడా సీనియర్లు ఉన్నారు కదా అని వారిని కూడా కంటిన్యూ చేసేది లేదు. వారు కూడా మరి వాడి సర్వేలో కూడా వారు కూడా పనితీరు బాగుంటేనే వారిని ఉంచుతామని అయితే చెప్పడం జరిగింది.